పల్నాడు జిల్లా కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు సత్తెనపల్లి డీఎస్పీ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో శక్తి యాప్ ఈ రెండు అంశాలపై కాలేజీ విద్యార్థులు నృత్య రూపంలో ప్రదర్శన చేసి అవగాహన కల్పించారు. డీఎస్పీ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు విపత్తులను సమూలంగా నిర్మూలన చేయాలి, యువతీ యువకులు వాటి బారి నుండి రక్షించాలనే ఉద్దేశంతో ప్రదర్శనను ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
సమక్షంలో చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ డిజిటల్ బ్యారికేడింగ్ సిస్టమ్ మా పల్నాడు జిల్లాలోనే ఆల్మోస్ట్ ఇండియాలో ఏమో తెలియదు కానీ స్టేట్లో, మన ఏపీ స్టేట్లో మాత్రం మొట్టమొదటి జిల్లాగా మా మా ఎస్పీ గారి శ్రీ కంచె శ్రీనివాసరావు గారి మనసులో నుంచి, ఆయన మనసులో నుంచి వచ్చిన ఆలోచన ఇది. ఆ ఆలోచన ప్రకారం ఇక్కడ లోకల్ టెక్నీషియన్ రాకేష్ అనే వారితోటి టైఅప్ చేసి ఒక మామూలు బ్యారికేడ్ని ఊరికే పెట్టే బదులు దాన్ని ఇంకొక విధంగా వాడుకోవడానికి ఎలా బాగుంటుంది. జనరల్గా మేము బ్యారికేడ్స్ పెడతా ఉంటాం ప్రతి దగ్గర, ప్రతి బందోబస్తులో పెడతాం, ఎక్కడ అవసరమైతే అక్కడ ఆబ్స్టికల్గా దాన్ని వాడుతూ ఉంటాం, ఈవెన్ పబ్లిక్ని ఆపడానికి వాటిని వాడతాం. అయితే ఆ ఆపే క్రమంలో ఎవరు వస్తున్నారు, మనం ఎవరిని ఆపుతున్నాం, ఎవరు ఎవరు ఏమన్నా చేస్తున్నారా, గొడవలు చేస్తున్నారా, అలాంటి దానికి ఏదైనా ఒక దానిలో సీసీ కెమెరా పెట్టి ఆటోమేటిక్గా దా ఆ సీసీ కెమెరా పనిచేసే విధంగా తయారు చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనతోటి ఇది రూపకల్పన చేయడం జరిగింది. ఎందుకంటే సన్లైట్ పూర్తిగా సన్లైట్ తోటి ఛార్జ్ అయిపోయింది, ముప్పై ఆరు గంటల వరకు ఛార్జ్ అయింది. మనకి దాదాపు నలభై ఎనిమిది యాభై గంటల వరకు అది బ్యాకప్ వస్తూ ఉంటుంది. సీసీ కెమెరా సీసీ కెమెరా కూడా దాదాపు ఇరవై మీటర్ల వరకు కవరేజ్ ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో మొత్తం ఏం జరిగినా సరే చాలా క్లియర్గా మాకు కనిపిస్తుంది. ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే ఇప్పుడు ఈ ఈ డిజిటల్ బ్యారికేడ్ని మా సత్తెనపల్లి టౌన్లో అక్కడ పెట్టి మా సీఏ గారు కానీ నేను కానీ ఈవెన్ ఎస్పీ గారు కానీ మేము ముగ్గురం కూడా ఆ బ్యారికేడ్కి సంబంధించి ఎదురుగా ఏం జరుగుతుంది అనేది మేము తెలుసుకోవచ్చు. డైరెక్ట్గా లైవ్ మాకు వస్తుందన్నమాట. మా సీసీ మా సెల్ ఫోన్ ద్వారా మేము లైవ్ చూడగలుగుతాం. అదే టైంలో అక్కడ ఈ బ్యారికేడ్కి ఒక స్పీకర్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ సపోజ్ మా కానిస్టేబుల్ ఉన్నాడు అనుకో, ట్రాఫిక్ కానిస్టేబుల్, అక్కడ ఏదన్నా ఆయన ఆయన చూడండి, లేకపోతే మనం ఏమన్నా ఇన్స్ట్రక్షన్ చెప్పాలంటే డైరెక్ట్గా ఇక్కడి నుంచి నేను ఎస్పీ గారు మా జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఎస్హెచ్ఓ గారు టౌన్ టౌన్ స్టేషన్ నుంచి ఆ కానిస్టేబుల్కి ఇన్స్ట్రక్షన్ స్పీకర్ ద్వారా ఇవ్వచ్చు అనమాట. అలా ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ముఖ్యంగా రేపు మేము అమరావతిలో రేపు జరగబోయేటువంటి ఏదైనా ఈ అక్కడ ఘాట్స్ ఉన్నాయి, ఘాట్స్లో మునుగుతూ ఉంటారు పబ్లిక్ వచ్చి. ఆ మునిగే టైంలో దీన్ని బాగా ఉపయోగపడతాయి. అక్కడ ఘాట్స్ దగ్గర పెట్టి ఏం జరుగుతుంది ఏందని చూసేదానికి బాగా ఉపయోగపడతాయి. అట్లా ప్రతి దగ్గర కూడా వీటిని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతానికైతే దాదాపు ఒక పదిహేను బ్యారికేడ్లు మాకు ఇవ్వడం జరిగింది మా సబ్ డివిజన్కి, మా ఎస్పీ గారు తయారు చేసి ఈ రోజు నుంచి వీటిని అమల్లోకి తీసుకురావటము ఉమ్, లో భాగంగా అందరి సమక్షంలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు మా ఎస్పీ గారి మనసులో నుంచి వచ్చింది, పక్కన అది చూశారు మీరు, మీతో మేము. మీతో మేము అంటే మా ఒక అది ఆ టైటిలే చాలా హ్యాపీగా ఉంటుంది చూసేదానికి. పోలీస్ అనేది మీతో మేము, పబ్లిక్తో మేము ఉన్నాము అనే ఒక భరోసా కల్పించేటువంటి ఐటమ్ అది.